అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే దేవుని దయ వల్ల చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. మీరు తమ్నేల్ చూసి వచ్చిన వాళ్ళు అయితే కనుక అదైతే నిజమేనండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక పని చేసుకోవడానికే ఇష్టపడుతూ ఉన్నారు. ఎవ్వరు కూడా ఇంటి దగ్గర కూర్చుని తినాలి అనే ఆలోచన అయితే ఎవ్వరికీ లేదండి. నిజంగా అలాంటి ఆలోచన కలిగి ఉన్న ప్రతి ఆడవాళ్ళకి కూడా నిజంగా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇంటి దగ్గర బోల్డ్ పనులు చక్కబెట్టుకుని మళ్ళీ మనము ఆ వంట పని, పిల్లల పని, అన్ని పనులు చూసుకుని మనం ఏదో ఒక పని చేయాలని ఆలోచన కలిగి ఉన్నారంటే వాళ్ళకి ఎంత ఓపిక ఉండాలో ఆ కష్టపడుకునే ఆడవాళ్ళకే తెలుస్తుందండి. ఇక్కడైతే కనుక మా ఊర్లో ఒక అక్కాలు కూడా అలాగేనండి, చిన్న కొట్టు పెట్టుకున్నారు. ఎక్కడ పెట్టుకున్నారో చూడండి అసలు. ఇక్కడ మెయిన్ రోడ్డు చూస్తున్నారు కదండి. ఈ రోడ్డు అయితే కనుక మీరు చూసే వైపుకి కాకినాడ అండి. ఇటు సైడ్కి చూస్తే కనుక సామర్లకోట ఉంటుంది. ఇది వన్ వే, నిజంగా మెయిన్ రోడ్డు అండి. అటు సైడ్ చూడండి ఊరు కనిపిస్తుంది కదా, ఆ ఊరే మా ఊరండి. ఒక ఐదు వందలు ఇల్లుల వరకు ఉంటాయి. అయితే అటు సైడ్ అంతా ఊరు ఉంటుంది. ఇటు సైడ్ ఏమో పైన రోడ్డు ఉంది కదా, రోడ్డు వారే మా రోడ్డు వారే చక్కగా మా ఇల్లులు కూడా ఉంటాయి. ఈ రో ఇటు పక్కన చూడండి ఎక్కడన్నా అయితే కనుక తుప్పలు చెత్త అలా ఉంటుంది. మా ఊర్లో కూడా అలానే ఉంటుందండి. కానీ ఈ అక్కాళ్ళు ఈ ఆలోచన కలిగి, మంచి ఆలోచన కలిగి చక్కగా చిన్న కొట్టు అయితే పెట్టుకున్నారండి. నిజంగా చూపిస్తాను ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు ఒక మంచి బిజినెస్ ఆలోచన కలిగి ఉండేవారు అయితే అవుతారు వీడియోని చూస్తే. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ మనకి తర్వాత అయితే కొట్టు చూద్దాం. ఈ లోపల చూడండి, ఇదంతా కూడా మనకి రోడ్డు పక్కన ఉండే స్థలాన్ని నీట్గా ఎంత చక్కగా తుప్పలు చెత్త అంతా తీసేసుకుని మొక్కలు వేసుకునే ప్లేస్లా చేసుకున్నారు ఖాళీ స్థలంగాను. వీళ్ళే కాదండి, మా ఊర్లో చాలామంది చివరి సామర్లకోట చివరి వరకు కూడా మీకు ఒకసారి వీడియో తీస్తాను. చాలామంది వ్యాపారస్తులు ఉంటారండి. వాళ్ళందరినీ చూస్తే మీకు అనిపిస్తుంది నిజమే, బ్రతి కష్టపడి పని చేయాలనుకునే వాళ్ళు అక్కడ ప్లేస్ ఏంటి, అక్కడ ఏ ఎలా ఉందో అది చూడండి. మనము ఎలాగ న్యాయంగా అన్యాయం చేయకుండా న్యాయంగా కష్టపడుతున్నామా లేదా అని ఆలోచన కలిగి ఉంటే కనుక ఇలాంటి వాటికి నిజంగా వాళ్ళు ముందడుగు వేస్తారని నా నా ఉద్దేశం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అక్కాళ్ళు కూడా ఈ రోడ్డు ప్లేస్ని అయితే కనుక చక్కగా ఒక కొట్టునైతే తీసుకున్నారు. వాళ్ళు తీసుకుని అక్కడ కొట్టు ఆ స్థలాన్ని శుభ్రం చేసుకుని ఒక కొట్టు పెట్టుకుని ఆ పైన కూడా చక్కగా ఈ పాక, అప్పుడు అప్పుల్లో పాకలు ఉండే కదా, పాక కింద వేసుకుని మంచిగా సెట్ చేసుకున్నారు. ఇదంతా కూడా చేసుకోవాలంటే చాలా ఓపిక ఉండాలి. కానీ అక్క బావ ఆలోచన మంచి ఆలోచన. మనం ఇంటి దగ్గర ఈ మా ఈ మీకు ఎలా ఉందో తెలియదు కానండి, అప్పుల్లో అయితే మా ఊర్లో ఊడుపులు, కోతలు, ఇలాగ కుప్పనూర్పులు, కొలుపు తీతలు చాలా ఉండేయండి. ఎండాకాలం వస్తే బోల్డ్ పని ఉండేది. ప్రతి కాలంలో కూడా పని అంటే చేతి నిండా ఉండేది. కానీ ఇప్పుడు అన్ని మెషిన్లు వచ్చేసాక ఏం పని ఉండక పాపం ప్రతి ఆడవాళ్ళు కూడా అలా ఖాళీగానే ఉంటున్నారు. అందుకు ఈ ఈ అక్కను ఈ బావ అయితే కనుక ఈ ఐడియా తీసుకున్నారు. అక్క అయితే కనుక నన్ను మొహం అయితే చూపించొద్దంది, అలాగే కూడా మాట్లాడనన్నది, అన్నీ నన్నే మాట్లాడేమన్నదండి. చూడండి ఇక్కడ చక్కగా కొన్ని పప్పులు కూల్ డ్రింకులు అవి పెట్టుకున్నారు. మంచి ఆలోచన కలిగి రోజుకి ఒక రెండు వందలు చాలండి, మనకి ఎక్కువ వద్దు, మన ఇంట్లో పై ఖర్చుకు పోయేటట్లుగా అంతేనా. అది కూడా ఇచ్చేవాళ్ళు లేరు కదా. ఆ రెండు వందలు వేరే వాళ్ళని అడుక్కునే కంటే ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా మనం ఏదో ఒక పని చేసుకుంటే మంచిదే కదండి. చూడండి ఇలాగైతే పెట్టుకున్నారు అక్కాలను. అయితే ఒకప్పుడు ఈ అక్కాళ్ళు ఇది రెండు సంవత్సరాల క్రితం అయితే అక్కాలకి రోజుకు ఒక వెయ్యి రూపాయలన్నా వచ్చాయంటండి. కానీ ఈ లైన్ అంతా ఇప్పుడు కొట్టు కొట్లు పెట్టుకున్నారన్నాను కదా. ఈ ఎదర కాకినాడ కేసుకైతే కొట్టు పెట్టుకున్నారంట, రెండు కొట్లు పెట్టుకున్నారులేండి కొత్తగా. దానివల్ల కొంచెం వ్యాపారం డల్ అవ్వడం వల్ల చ ఇక్కడ ఏమీ సరుకు తక్కువగా కనిపిస్తుంది, కానీ చాలా నిండుగా ఉండి మంచిగా ఉండేదండి ముందులో అయితే. కానీ ఇది ఇప్పుడు ఏం కావాలన్నా అన్ని రోజులు మన చేతిలో ఉండవు కదా. రోజులు ఉన్నా కానీ చేతిలో డబ్బు ఉంటే మనం కావాల్సినంత పెట్టుబడి పెట్టుకోవచ్చు. కానీ అదే దేనికైనా డబ్బు కావాలి. కొన్ని పరిస్థితుల కారణాల వల్ల కూడా మనం ఇలాంటివి చేసుకోలేము. ఉన్నదాంతోనే చక్కగా నడుపుకుంటుంది అక్క అయితే కనుక. అయితే ఫ్రిడ్జ్ కూడా మనకి ఇక్కడ కరెంట్ అది అందుబాటులో లేదండి. ఎందుకంటే ఇక్కడ రోడ్డు సైడ్ కదా, కర ఇంకా లైట్లు ఏమి ఉండవు, కరెంట్ తీసుకోవడానికి లేదు కాబట్టి ఐస్ బాక్స్ అయితే పెట్టుకున్నారు. ఒక అందులో ఐస్ పెట్టి కూల్ డ్రింకులు చల్లగా అవడానికి చూసుకున్నారు. నేనైతే అన్నాను జ్యూసులు కానీ ఇలా మిల్క్ షేక్లు కానీ ఏదైనా పెట్టక్క అంటే కరెంట్ లేదని చెప్పింది. అది కాకుండా ఇక్కడ చలికాలం అయితే చక్కగా టీ పెట్టుకుని చక్కగా చిన్న హోటల్ పెట్టుకోవచ్చు కదా అంటే పక్కన కూడా ఒకరు హోటల్ పెట్టుకున్నారు అనేసి అంది. ఈ సైడ్ ఇలా సామర్లకోటకేసి రెండు అడుగుల దూరంలో ఒక అక్కలు హోటల్ పెట్టుకున్నారు. పోలండి, ఎవరైనా బ్రతకాలి అంతే అండి. ఏ ఒక్కలైనా ఈ రోజులో కష్టపడుకోవడానికి ఆలోచన కలిగి ఉండాలి. భర్త తెచ్చే కష్టం మీద బ్రతకాలి అనుకునే వాళ్ళు ఎప్పటికీ అలాగే ఉంటారు, ఒకళ్ళని అడుక్కునే స్థితిలో. లేదు మనం ఖాళీగా కూర్చుని కంటే ఏదో ఒక పని మన చేతనైన పని అండి. మా ఊర్లో ఈ అక్క అయితే ఒకప్పుడు ఊడుపులు కోతలు ప్రతి పనికి సిగ్గుపడమండి. ఎందుకంటే కష్టపడుకోవడానికి సిగ్గుపడకూడదు, కానీ తప్పుడు పని చేయడానికి సిగ్గుపడాలి, దొంగతనం చేయడానికి సిగ్గుపడాలి. కానీ అలాంటిది ఏం చేయకుండా తన కాళ్ళ మీద తను అవి లేవు కదా, కూడుపులు కోతలు లేవు కదా, నేను ఇంటి దగ్గరే కూర్చుంటాను, మా ఆయన తీసుకొస్తారని అనుకోలేదు. నేను ఇలా కొట్టు పెట్టుకుంటాను రోడ్డు మీద అని చెప్పుంటుంది వాళ్ళ ఆయనకి. తను నిజంగా అందంగా సెట్ చేసి అక్కడ తనకైతే అక్కడ అందుబాటులో అన్నీ పెట్టి చిన్న వ్యాపారం చేసుకుంటున్నారండి. అదే మంచిదనేసి నేను అనుకుంటున్నాను. వీళ్ళ వ్యాపారం బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదే కాకుండా ఇప్పుడు ఆడవాళ్ళు ఇంకా ఎవరైనా పని చేయాలి అనుకునే వాళ్ళు, ఇంటి దగ్గరుండి ఏదైనా సొంతంగా పని చేసుకోవాలనుకునే వాళ్ళు ఆలోచిస్తూ కూర్చోవద్దండి. ఎందుకంటే మనకు అనుకూలంగా ఏది ఉండదు, మనమే దాన్ని అనుకూలపరచుకోవాలి. ఇప్పుడు ఈ రోడ్డు పక్కన ఎవరైనా ఇలాగా స్థలాన్ని క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుని ఇంత సెటప్ చేసుకోవాలంటే బోల్డు కష్టం. కానీ అక్కలు చూ అలాగ చేసుకుని బ్రతుకు తెరువు కోసం చక్కగా చిన్న వ్యాపారం పెట్టుకున్నారు. మనకి అంతే అండి, మనము లేదు నాకు అక్కడ స్థలం లేదు, లేకపోతే అక్కడ మనకు పెట్టుకోవడానికి అనుకూలం లేదు, లేకపోతే వేరే వాళ్ళు పెట్టుకున్నారు, ఇలాంటి వంకలు ఎందుకు, వాళ్ళు పెట్టుకున్నారు నువ్వు ఇంకోటి పెట్టుకో. అలాగా ప్రతి ఒక్కరు కష్టపడుకోవడం మంచిదని నేను అయితే అంటూ ఉన్నానండి నా వీడియో ద్వారా. ఇక్కడ మీరు ఇక్కడ వీడియో చూస్తే మీకు కొంతమందిలో అన్న ఆలోచన కలుగుతుంది కదా, నేను నేను కూడా ఏదో ఒకటి వ్యాపారం చేసుకోవాలి, ఇంటి దగ్గర ఉండి ఎందుకు సమయాన్ని ఇలా వృధా చేయడం, నా భర్త తెస్తే చాలు అనుకోవడం అని అనుకోకుండా ఎవరో ఒకరు నేను పాపం ఏదో పని చేసుకోవాలి అనే ఆలోచన కలుగుతుందని మాత్రమే ఈ వీడియో తీస్తున్నానండి. ఇంకెవ్వరిని ఉద్దేశించి కాదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని కాదండి. కంపల్సరీ మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే మాత్రం కింద కామెంట్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. చూడండి చక్కగా లేస్ ప్యాకెట్లు, ఇలాగా ఏంటవి గొట్టాలు, తినే తినే ఐటమ్స్, ఇలా కూల్ డ్రింక్లు అవి పెట్టుకున్నారు. ఎందుకంటే లోపల ఊర్లో అనుకోండి కిరాణా సామానం పెట్టుకోవడానికి ఉంటుంది, మరి ఇది రోడ్డు సైడ్ కదా, కిరాణా సామానం ఎవరు తీసుకోరు. మనకి ఇలా తినుబండారాలు అయితే కనుక తీసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ అక్కాళ్ళు అయితే ఇలా చేశారు. మీకు వీడియో వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి బిజినెస్ వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఫ్యూచర్లో కూడా ఇంకా వస్తాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకున్నారనుకోండి మీకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటూ ఉన్నాను. మీకు ఈ యొక్క చిన్న షాపు ద్వారా మంచి ఈ చిన్న ఒక వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ కూడా thank you ఇక్కడ వరకు చూసినందుకు. బాయ్.